తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ మాజీ ముఖ్యమంత్రి జగన్ పై ఆరోపణలు చేశారు. నైతిక విలువలు జగన్లో లోపించాయన్నారు. రాజకీయాల్లో నైతిక విలువలే ఊపిరి అని తాజా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిలో అవి లోపించాయని కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బూరగడ్డ వేదవ్యాస్ జగన్ పై విరుచుకుపడ్డారు. వేదవ్యాస్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు నాడు పత్రికా సమావేశంలో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడిన భాష ఆయన స్థాయి దిగజారి మాట్లాడిన మాటలని అన్నారు. భాష అనేది అద్దం లాంటిదని, మనలోని సంస్కారాన్ని చాటి చెప్తుందని, 10 మందిని ఆకట్టుకునేలా ఉండాలని, బాధ పెట్టేలా ఉండకూడదని బూరగడ్డ తెలిపారు. పవన్ కళ్యాణ్ గురించి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా పౌరుషంగా మాట్లాడిన భాష తెలుగు ప్రజల్ని అవమానించినట్లేనన్నారు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం ఏ వ్యక్తి అయినా ఎన్నికల్లో పోటీ చేసి గెలవడానికి అవకాశం కల్పించిందన్నారు. పవన్ కళ్యాణ్ తెలుగు సినీ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్నారన్నారు. ఆయన ప్రజాసేవ చేయాలనే సదుద్దేశంతో 2014లో పార్టీ పెట్టి అప్పుడే ఎమ్మెల్యే, ఎంపీ అయ్యే అవకాశం వచ్చినా అవి వదులుకొని 10 సంవత్సరాలు నిరంతరాయంగా పార్టీని నడిపి నేడు కూటమి ప్రభుత్వంలో భాగస్వాములయ్యారన్నారు. పవన్ కళ్యాణ్ తన చతురతతో కూటమిని ఏర్పాటు చేసి కేంద్రంలో, రాష్ట్రంలో కూడా కూటమి అధికారంలోకి వచ్చేటట్లు చేశారన్నారు. జగన్ ఆలోచించి సభ్యతగా మాట్లాడడం మంచిదని హితవు పలికారు.
వైసీపీ పార్టీ గత ప్రభుత్వంలో ఎన్నికల్లో ఘోరమైన పరాజయం పొందిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా జ్ఞానోదయం అయినట్టుగా కనపడట్లేదు. విలువలతో కూడిన రాజకీయాలు ఎలా చేయాలో కూడా ఆయనకు అర్థం కావట్లేదు. ఈరోజు అనవసరంగా పవన్ కళ్యాణ్ గారిని ఆయన అనరాని మాట అనటం చాలా బాధాకరమైన విషయం. ఏదైనా రాజకీయాల్లో ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకుగా ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఆ పార్టీకి హుందాతనంగా మనం ఇతరుల గురించి మాట్లాడాలి కానీ దిగజాడు పద్ధతిలో రాజకీయాలు చేయటం మంచిది కాదు. ఇవాళ ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం కల్పించినటువంటి దీనిలో ఎవరైనా సరే శాసనసభకు కానీ పార్లమెంటుకు కానీ ఎన్నిక కావచ్చు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక సినీ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకతను సాధించుకున్నటువంటి వ్యక్తి. 10 సంవత్సరాలు పార్టీ పెట్టి 2014లో అవకాశం వచ్చిన ఆ రోజునే ఎంపీ ఎమ్మెల్యే అయ్యే అవకాశం వచ్చినా వద్దనుకుని ప్రజాసేవ చేయాలి, నాకంటూ ఈ రాజకీయాలు ఏంటో తెలియాలి, ఈ పరిపాలన ఏంటో తెలియాలి 10 సంవత్సరాలు మరి ఆయన పార్టీని పోషించుకుంటూ వచ్చి ఎప్పుడో రాష్ట్రం అధోగతి పాలైపోయింది, అందరం కలిసికట్టుగా పోటీ చేస్తేనే కానీ ఈ రాష్ట్రం బాగుపడదనే ఉద్దేశంతో కూటమి మరి ఏర్పాటు చేసి ఆయన యొక్క పవన్ కళ్యాణ్ గారి చతురతోటి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలుపుకుని బీజేపీని కూడా కలుపుకుని ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏర్పాటు అవడానికి కారణమైనటువంటి ఒక ప్రజాసేవకే నా జీవితం అంకితమైనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి ఈ విధమైన మాటలు మాట్లాడితే ఇప్పటికే ఆయన ఎంత నష్టపోయాడో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం వల్ల ఆయనకు అర్థమైనట్లేదు. ఇలా మాట్లాడితే ఇంకా పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఆయనకి దాపురిస్తుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.